Hi friends, welcome to the BR farms. ఈ వీడియోలో కనిపించిన చిక్స్ వచ్చేసి 1 మంత్. చూస్తున్నారా ఫ్రెండ్స్, మన రసంగి బ్రీడర్కి వచ్చిన చిక్స్. ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. మంచి వాటాలు, ఫుల్ వాటాలు వస్తాయి. మీ బ్రీడర్ ఫొటోస్ కూడా నేను వీడియో పెడతాను, చూడండి. మీలో ఎవరికైనా నచ్చితే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన అడ్రస్ వచ్చేసి Telangana, Khammam, Khammam local. మీరు ట్రాన్స్పోర్ట్ కూడా వీలైన ప్రదేశాలకు చేస్తాను. ఒక 20-30 కిలోమీటర్లు అయితే ఫ్రీ డెలివరీ కూడా చేస్తాను. ఈచ్ వన్ వచ్చేసి 1000 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్, 1 మంత్ చిక్స్. ఇంకా మీకు ఏమన్నా 2 మంత్స్ చిక్స్ కావాలన్నా కూడా నా నెంబర్కి కాల్ చేయొచ్చు. చూడండి, అన్నీ కూడా మీకు వాటాలే వస్తాయి, ఇబ్బంది ఏమి ఉండదు. వాటాలు చూపించే ఇస్తాము, చూసుకోవచ్చు. బ్రీడర్ కూడా ఇవి ఇప్పుడు కనిపించిన చిక్స్ వచ్చేసి దీని ఫ్రెండ్స్. నచ్చితే ఈ నెంబర్కి కాల్ చేయండి. Thank you friends.